కామారెడ్డి పట్టణంలోని ప్లాస్టిక్ వ్యర్ధాల మిషన్ను ప్రారంభించారు కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి పర్యావరణాన్ని కాపాడండి అన్నారు. కామారెడ్డి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను వాడకం తగ్గించి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ప్లాస్టిక్ ను బహిరంగ ప్రదేశాల్లో పారవేయొద్దని పట్టణ ప్రజలకు చైర్పర్సన్ తెలియజేశారు. పట్టణంలో ఏర్పాటు చేసిన ప్లాస్టిక్ సేకరణ డబ్బాలతో మాత్రమే వేయాలన్నారు. ఈ యొక్క మిషన్ కొత్త బస్టాండ్లో మరియు ప్రభుత్వ హాస్పిటల్ ముందు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కౌన్సిలర్లు మీర్జా ఆఫీస్ బేగ్, పాత శివకృష్ణమూర్తి, గరిగంటి లక్ష్మీనారాయణ, చాట్ల వంశీ, భాస్కర్ గౌడ్, ఏఈ శంకర్, ఎస్ఐ పర్వేజ్ పాల్గొన్నారు.
స్టాండ్స్ కి కానీ ఇక్కడ హోటల్స్ ముంగట ఒక బాటిల్ రూపంగా ఒకటి డస్ట్బిన్ పెట్టడం జరిగింది పురపాలక సంఘం కామారెడ్డి నుంచి. మరి ఇక్కడికి ఆ, మా మున్సిపల్ కౌన్సిలర్స్, అలాగే మున్సిపల్ స్టాఫ్, మా కాలనీ వాసులు, పెద్ద మనుషులు అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఒకటి మోటివేషన్ ఇవ్వడానికి మరి అందరూ కూడా పాల్గొని, ఇప్పుడు చూసుకుంటే ప్రెసెంట్ ఈ వర్షాకాలంలో డ్రైనేజెస్ లో ఎక్కువ మాత్రం మనం చూసుకుంటే వాటర్ బాటిల్, ప్లాస్టిక్ బాగా తట్టి వాటర్ ఫ్లో ఫ్రీగా పోక బయటకి పొంగి ఇళ్ళలోకి పోయే సిచ్యువేషన్ మనం కళ్ళారా చూస్తున్నాం. మరి ఇట్లాంటివి జరగద్దు అంటే రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్స్ కానీ పడేయకుండా మరి ఇప్పుడు పెట్టిన డస్ట్ బిన్స్ ని యూజ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఎవ్వరు కూడా ప్లాస్టిక్ సంబంధించిన బాటిల్స్ కానీ కవర్స్ కానీ, ఈ ఇప్పుడు ఇక్కడ పెట్టిన ఈ బాటిల్ రూపకంగా ఉన్న బాటిల్ ప్లాస్టిక్ డస్ట్ బిన్ ని యూజ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరి అందరు పాల్గొన్నందుకు పెద్దలకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.